మనం ఎక్కడో ఎవరో అసమ్మతి ప్రకటిస్తున్నారని, ఇంకా అసమ్మతి ఉందని అనుకోవడం అనేది అంత సభ్యత కాదు. మేము మాకు ఎన్ని సీట్లు వచ్చినా, ఎన్ని సీట్లు వారు ఇచ్చినా 5 పార్లమెంటరీ నియోజకవర్గము, తర్వాత 15 అసెంబ్లీ స్థానాలు ఇచ్చిన తర్వాత కూడా చాలా మందిలో అసంతృప్తి ఉన్న మాట వాస్తవం. కానీ పొత్తులు అయిపోయిన తర్వాత, నాయకత్వం నిర్ణయం చేసిన తర్వాత ఆ అసమ్మతిని అంతటినీ పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ తోటి కలిసిమెలిసి అందరూ కలిసి ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అక్కడ బీజేపీకి సపోర్ట్ చేస్తూ, ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వారికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతుతో ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. పూర్తి మద్దతు కూడా మేము ప్రకటిస్తున్నాము. అది కాకుండా కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, వారు కూడా మంచి బ్రహ్మాండమైన సభ పెట్టడం జరిగింది విశాఖపట్నం వరకు, విశాఖపట్నంలో.